కామ్రేడ్స్, చెంచయ్య గారి నుంచి నుంచి మనకు అందరికీ తెలిసిన విషయాలు, వాటిని మననం చేసుకునే కన్నా రెండు మూడు సందర్భాలు ఈ సమయంలో మనం గుర్తు చేసుకోవటం అవసరమని నేను అనుకుంటున్నాను. ఒకటి, ఆయన ఫైటర్, లైఫ్ అంతా బాల్య దశలోనే రాసంపాడులోనే, ఆయన పుట్టిన గ్రామంలోనే ఆ ఫైటింగ్ స్టార్ట్ అయింది. ఆయన ఆలోచన విధానం ఒక వ్యవసాయ కార్మిక కుటుంబంలో, కూలి కుటుంబంలో జన్మించి ఒక పచ్చాకు కాల్చే టోకర్గా ప్రారంభమై జీవితం, అలాంటి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఎదగటం అనేది అరుదు. ఆ స్థితి నుంచి గ్రామంలో జరిగేటువంటి విషయాలు జోక్యం చేసుకోవటం మొదలైంది. రాసంపాడులోనే స్టార్ట్ అయ్యి అక్కడే వివక్షత, మంచినీళ్ళు బావిలో నుంచి, ఒకే బావిలో నుంచి అగ్రకులాలు ఎస్సీలకి ఎస్టీలకి మధ్య సమానత్వం లేదు, ఎవరు బావి వాళ్ళకి ఉండే పరిస్థితులు. ఫైటింగ్ అక్కడనే మొదలై సమానత్వం కావాలి, అందరికి ఒకే బావి ఉండాలి, అందరికి ఒకే చోట హక్కు ఉండాలి అనేటువంటి ఫైటింగ్ తన గ్రామంలో నుంచే మొదలై ఆ ఆ వ్యతిరేకత ఆ ఫైటింగ్లో నుంచి స్టార్ట్ అయిన తన జీవితం, ఆ పోరాట తత్వం అనేది ఆయన స్వభావరీత్యానే ఉంది కాబట్టి ఆ పోరాట తత్వానికి కమ్యూనిస్ట్ పార్టీ అయితే తప్ప దానికి ఊతం. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షణ, అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంగా జరుగుతూ ఉధృతంగా జరుగుతున్న పోరాటాల వైపు తన ఆకర్షణ కావటం, కమ్యూనిస్ట్ పార్టీలో ఎంటర్ అయిన తర్వాత ఇక లైఫ్ అంతా ఒక పక్కనేమో తన కుటుంబంలో ఉన్న పేదరికం, తన చుట్టూతున్నటువంటి దళిత పేటలో ఉన్న సమస్యలు, అక్కడ భూముల సమస్యలు, వివక్షత సమస్యలు, భూస్వామి వ్యతిరేక పోరాటాలు, అంటే భూస్వామి అహంకార పోరాటం, అహంకార వ్యతిరేక పోరాటాలు అక్కడే స్టార్ట్ అయ్యి తర్వాత నాయకుడిగా ఎదగటం, నాయకత్వంలోకి వచ్చిన తర్వాత ఉధృతంగా జరుగుతున్న ఉద్యమాల్లో తన జీవితంలో వెంటనే విముక్తి ప్రజలకు కలగాలి అనే ఆలోచనతోటి ఈ పోరాటాలు జరుగుతున్న సమయంలోనే ఎన్నికలను కూడా ఒక సాధనంగా కమ్యూనిస్ట్ పార్టీ మలుచుకుంటాం. కమ్యూనిస్ట్ పార్టీ యాక్చువల్గా అయితే ఈ స్వతంత్రాన్ని, ఈ భారతదేశపు స్వతంత్రం, ఇది పాక్షిక స్వతంత్రం, ప్రజలకి పూర్తి స్వతంత్రం లేని జీవితం మనం గడుపుతున్నాం. ఇది సరైన స్వతంత్రం కాకపోయినా, సరైన డెమోక్రసీ కాకపోయినా, ఈ డెమోక్రసీలోనే ఎన్నికల్లో పాల్గొని ప్రజలకు ఉపయోగపడాలి అనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం. ఆయన అరవై రెండులోనే అసెంబ్లీలో కంటెస్ట్ చేయటం, పార్టీ నిలబెట్టడం, ఆయన గెలవటం, గెలిచి జరుగుతున్న ప్రయాణం జరుగుతున్న సమయంలోనే విశాఖ ఉక్కు ఉద్యమం, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, ఈ నినాదం అనేది చాలా డామినేట్గా రాష్ట్రం అంతా ఊపు ఊపింది. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా రిజైన్ చేసి మాకు ఇక్కడ కనుక లేకపోతే కుదరదు, ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాల్సిందైనటువంటి ఉద్యమం పైకి ఇవాళ బీజేపీ నాయకుడు వెంకయ్యనాయుడు తన ఏదో చేస్తున్నానని చెప్పి పైకి బోళాగా మాట్లాడి నీ చెప్పినా కూడా అసలు నిజమైన పోరాటం నాయకత్వం వహించింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ కమ్యూనిస్ట్ పార్టీ యొక్క త్యాగాల్లో నుంచి, కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విధానంలో నుంచే చెంచయ్య గారు కూడా అందులో భాగంగానే రాజీనామా చేశారు. రాజీనామా చేసి తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయానికి అనుగుణంగానే మళ్ళీ కంటిన్యూ ఆ పోరాటాలు, ఉద్ధృతమైన పోరాటాలు. ఆ తర్వాత ఇంతకుముందే మొదలైన తెలంగాణ పోరాటం, ఆ తెలంగాణ పోరాటానికి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ఒక షెల్టర్ జోన్గా తెలంగాణ పోరాటానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల నుంచి షెల్టర్ జోన్, ఇక్కడి నుంచి సపోర్ట్ తోటి తెలంగాణ పోరాటం నడిచేది. ఆ పోరాటానికి సుందరయ్య గారి నాయకత్వం వహించాడు. ఆ పోరాటం సమయంలో వీళ్ళందరూ ఆంధ్ర ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చినటువంటి తీరు. ఇది నేపథ్యంలో ఆ ఉధృతం జరుగుతున్న సమయంలోనే ఇక్కడ ప్రకాశం జిల్లాలో అనేక చోట్ల వివక్షతకు వ్యతిరేకంగా మంచినీళ్లు ముంచే పోరాటమే. ఉమ్మడి చెరువుల్లో, గ్రామ చెరువుల్లో ఎక్కడైతే సమానత్వం లేదో అక్కడ మొత్తం దళితుల్ని, ఎస్టీల్ని, పేదల్ని పోగేసుకొని మంచినీళ్లు ముంచడం, చెరువుల మీద కట్టల మీదకి వెళ్ళటం బహిరంగంగా. ఆ పోరాటం అనేది ఈ కొత్తపల్లి పాలెల్లో ఇప్పుడు సిపిఐ నాయకుడిగా ఉన్న ఆయన మరణించాడు. ఆయన అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ స్టార్ట్ అయ్యి మొత్తం జిల్లా అంతా ఒక చోటని కాదు, కుల అహంకారంతో ఉన్నటువంటి పెత్తందారి ఊళ్ళన్నింటిలోనూ ఈ పోరాటం జరిగింది. ఆ పోరాటానికి నాయకత్వం వహించింది కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీలో కీలకమైన పాత్ర చెంచయ్య గారు పోషించారు. ఆ విధంగా పోరాట నేచర్ అనేది తన స్వభావంలో నుంచే వచ్చింది. లైఫ్ అంతా కూడా ఎక్కడ జరిగినా, ఎక్కడ స్ట్రగుల్ జరిగితే అక్కడ తను భాగస్వామిగా ఉండటం, ముందుండటం, అందులో భాగంగానే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కూడా ముఖ్యమైన పాత్రలో ఎదగడ ఎదిగాడు, ముఖ్యమైన నాయకత్వంలో పాత్రలో ఉన్నాడు. ఉండి మళ్ళా రెండోసారి ఎన్నికల్లోకి ఆసారి ఎన్నికలు అనేది మనం చూసాం. ఈ ఎన్నికల్లో కానీ ఆయా తొంభై నాలుగులో చెంచయ్య గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచింది. జిల్లా మొత్తం మీద టాప్ మెజార్టీ, అంటే అనుకూలత అట్ట కలిసి వచ్చింది. టాప్ మెజార్టీ అని అంటే ఇరవై నాలుగు వేల మెజార్టీతోటి ఎమ్మెల్యే సీటు గెలవటం అనేది జిల్లా మొత్తం ఆ రోజు పన్నెండు సీట్లు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇచ్చినా కమ్యూనిస్ట్ పార్టీ మీద వ్యక్తి మీద ఉన్నటువంటి ఒక సానుకూలత ఓట్ల రూపంలో మలిచి అందువల్ల టాప్ మెజార్టీతో గెలవటం. ఆ దశలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ కీలకమైన పాత్ర. అప్పుడు కార్యదర్శిగా ఉన్నాడు. అంతకుముందు పమిడికోటయ్య గారు కార్యదర్శిగా ఉండేవాడు. పమిడికోటయ్య గారు అనేక కారణాల రీత్యా, తన వయసు రీత్యా ఆయన బాధ్యతలను తప్పుకున్నాక సీనియర్ నాయకుడు కాబట్టి ఈయన చెంచయ్య గారు కార్యదర్శిగా ఉండి ఎదిగి, కార్యదర్శిగా ఎదగటం అంటేనే ఒక గొప్ప విషయం. అటు పార్టీ నిర్మాణం, అటు అసెంబ్లీ, అటు ఇతర ప్రజల ఉద్యమాలు అన్నీ మిళితం చేసుకొని చాలా ఎఫెక్టివ్గా తన జీవితాన్ని నడుపుకున్నాడు. ఇది ఒక మంచి స్ఫూర్తివంతమైనటువంటిది. ఆ టైంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది.
తొంభై నాలుగులో ఎక్కడా ఎవరు స్థలాలు తీసుకోకూడదు. ఇప్పటికీ నడుస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. పార్టీకి ఎమ్మెల్యేలు లేకపోవచ్చు, విధానం మొత్తం దేశం అంతా ఒకటే. పాలసీ ఏంటంటే ఎక్కడైనా ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచారంటే గవర్నమెంట్ ఇచ్చే స్థలాలు తీసుకోకూడదు. అందులో భాగంగానే ఆయనకి స్థలం రాలేదు. అందులో భాగంగానే కమ్యూనిస్ట్ పార్టీ విధానాన్ని ఆయన కంటిన్యూగా పార్టీ కట్టుబడి, పార్టీ విధానం ఏది ఉంటే అది, పాలసీ ఏది ఉంటే అది, దానికి అనుబడి వ్యవహరించాడు. చిట్ట చివరి దాకా, చివరి రోజుల దాకా తన వయసులో మార్పు వచ్చి హుషారు తగ్గినా కూడా కనెక్షన్, మానసికమైన కనెక్షన్ పార్టీతోటి ఉండటం, పార్టీ జరుగుతున్న ఈవెంట్లతో తన మమేకం కావడం అనేటువంటిది జరిగింది. చిట్ట చివరి నిమిషం దాకా ఆయన ఆ విధమైనటువంటి కృషి చేశాడు. అందువల్ల ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆ పోరాట పటిమ, ఆ పోరాట తత్వం, స్పందించే గుణం, ఇది ఆయన మంచి లక్షణంగా మనం గుర్తించి ఈ సమయంలో మనం స్ఫూర్తిగా భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి చేరిన మనం జిల్లా అంతా కూడా అటువంటి స్ఫూర్తిగా ముందుకెళ్ళటానికి తోడు కావాలని మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటూ ఆయన ఘనంగా నివాళులు అర్పిస్తున్నాయి. నివాళి అని అంటే ఆచరణలో ఆయన ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్ళడం అదే నివాళి. ఆ విధంగా కొనసాగాలని చెప్పి జిల్లా పార్టీ నుంచి మనందరం కూడా తోడై అదే సరైన నివాళిగా మనందరం భావించి ఇంకా కర్తవ్యోన్ముఖులం కావటమే సరైనటువంటి నివాళిగా మనం అందరం స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుతున్నాం.
అర్నాడ్ గారికి ధన్యవాదాలు. తర్వాత.
కామ్రేడ్స్.